అన్న, బుక్స్లో నుంచి కాకుండా, అంటే బుక్స్లో నుంచి కాకుండా అండ్ బయట ఎక్కడ ఇన్ఫర్మేషన్ కాకుండా మీరు తెలుసుకొని ఆచరిస్తుంది ఏదన్నా చెప్పండి.
దే మళ్ళీ చెప్పు. అంటే ఏదన్నా అంటే ఏదన్నా విషయమా, ఏమిటది? What is it? జీవన సూత్రం.
జీవన సూత్రాలు ఏదన్నా.
జీవన సూత్రం అంటే పుస్తకాల్లో ఉంది కాకుండా.
ఆ, పుస్తకం నుంచి కాకుండా.
ఓకే, ఒకటి స్ఫురిస్తుంది, అదేంటంటే ఇది వరకు వాళ్ళు చెక్ చేసుకోండి, నేను చెప్పింది నమ్మవలసిన అవసరం లేదు.
ఉమ్.
ఒకవేళ నిజంగా కరెక్టే అనిపిస్తే అది ఉందా లేదా చెక్ చేసుకోండి, లేకపోతే ఆచరించవచ్చు, కాస్త జీవితం సరళతరం అవుతుంది అంతే.
ఉమ్.
వేటితో అయితే ఎక్కువసేపు నువ్వు ఉంటావో వాటితో FIX చేయి, మిగతా వాటిని రాని పోని. Let me repeat, వేటితో అయితే నువ్వు ఎక్కువసేపు ఉంటావో ఆ ఆలోచనలని ముందు స్థిరపరచు.
fix fix చేయడం అంటే? ఓకే.
ఏవైతే అప్పుడప్పుడు ఆడుతూ ఉంటావో, సారీ వాడుతూ ఉంటావో అట్లాంటి వాటిని స్థిరపరచక్కర్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, చెప్పుల విషయంలో నువ్వు ఒక స్థిరమైన ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. అంటే ఇవే చెప్పులు జీవితం వాడతా అని కూడా చెప్పుకోడు కదా.
ఉమ్.
కానీ ఈ వ్యక్తితో జీవితకాలం ఉంటా అని అనుకోవచ్చు,
ఉమ్.
లేదా ఈ ఇంట్లో జీవితకాలం ఉంటా అనుకోవచ్చు, లేదా ఈ పని జీవితకాలం చేస్తా అనుకోవచ్చు.
ఉమ్.
ఏవైతే జీవితకాలం నువ్వు చేస్తున్నావో ఆ విషయంలో మైండ్ని డిస్టర్బ్ కానీయకు. ఇది ఎవరికి వాళ్ళు తెలుసుకోవాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇది జీవితకాలం వాయిద్దాం అనుకుంటున్నా, వేరే వ్యక్తికి ఇది ఆట వస్తువు కావచ్చు.
ఉమ్.
తద్వారా దీనికి అతను ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వవలసిన అవసరం లేదు. ఇది నా జీవితకాలం నేను వాడాలని అనుకుంటున్నా కాబట్టి I should take care of it all the time. ఎందుకంటే దీనికి నాకు ఒక అవినాభావ సంబంధం ఏర్పడ్డది, ఇప్పుడు నాలో భాగం అయిపోయింది.
ఓకే.
అట్లా ఒక విధంగా చెప్పుకోవాల్సి వస్తే, ఇప్పుడు నా తలపాగా ఉంది, జీవితకాలం తలపాగా కట్టుకుందాం అనుకుంటున్నా, బట్ I'm not serious అప్పుడు ఏ తలపాగైనా ఓకే.
ఉమ్. ఉమ్.
తద్వారా I'm not really serious about it.
Okay.
Road మీద పోతుంటే టవాల్ దొరికిన ఒక షాప్లో కట్టేసుకుంటా.
ఉమ్.
What about wife?
అక్కడ నువ్వు ఎవరు పడితే వాళ్ళు ఓకే అన్నీకి రాదు. అందుకని ఇది ఎవరికి వాడు నిర్ణయించుకోవాలి, ఏవి నువ్వు FIX చేయాలి, ఏవి FIX చేయకుండా ఉంచాలన్నది చిన్న అబ్జర్వేషన్ అంతే. నా గమనింపులో FIX చేయవలసినవి ఏమిటంటే, నువ్వు కూర్చున్న ప్రదేశం నీ ఇంట్లో, దాన్ని FIX చేయి. ఎక్కడ పడితే అక్కడ కూర్చో. ఎందుకంటే జీవితకాలం ఆ ఇంట్లో ఉండబోతున్నావు కాబట్టి ఆ ఇంట్లో మూల చూసుకో. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చుంటున్నా, అక్కడనే కూర్చోవచ్చు, కూర్చోనని కాదు, most of the time I will be here. అలాగే దేంట్లో కూర్చుంటున్నావు FIX చేయి, అది నీవే FIX చేయాలి. ఈరోజు కుర్చీలో, రేపు మంచంలో, ఎల్లుండి ఉయ్యాల్లో కూర్చున్నావు అనుకో, నీ మైండ్ ఎప్పుడు సెటిల్ అవ్వదు. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు FIX చేయాలి. అట్లాగే ఎక్కడ పడుకుంటున్నావు, ఏ బెడ్ వాడుతున్నావు, ఏ దుప్పటి నీది, జీవితకాలం నీతో ఉండేది మనుషులు అవునో కాదు, నీ బెడ్ నీతో ఉంటుంది. ఎక్కువసేపు నువ్వు గడిపేది బెడ్ మీదే. దాన్ని నువ్వు చాలా అట్మోస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చి FIX చేయాలి దాన్ని. ఈ తరహా బెడ్డే వాడతాను, ఈ రంగు దుప్పటి వాడతాను, FIX చేసుకో. ఇది ఎవరికో చెప్పవలసింది కాదు. ప్రతిరోజు వెతుకులాడకు. ప్రతిరోజు దుప్పటి వెతుకులాడితే, ప్రతిరోజు నా దుప్పటి ఎక్కడ అంటే నువ్వు ఎంత సమయం వృధా చేసుకుంటావు లైఫ్లో. సో ఎక్కువసేపు దేంతో ఉంటున్నామో, అలాగే సొంత ఇల్లు అని ఎందుకు అనుకుంటున్నావు, FIX చేయాలి, ఎందుకు FIX చేయాలి అంటే ఎక్కువసేపు నువ్వు అక్కడ ఉంటున్నావు కాబట్టి మాటి మాటికి ఆలోచన చేయడం కరెక్ట్ కాదనుకుంటున్నారేమో. ఇప్పుడు నేను FIX చేశాను, ఆ ఇంట్లో నా మూల FIX చేసుకున్నాను, ఆ మూలలో ఆ చుట్టుపక్కల ఒక బెడ్ FIX చేసుకున్నాను, నా చాప ఏ దుప్పటి కప్పుకుంటుందో FIX అయింది కొన్ని సంవత్సరాలుగా. ఒకవేళ అది తీసేస్తే ఇంకొక దుప్పటి రిప్లేస్ చేస్తుంది వెంటనే. అట్లాగే నేను ఖచ్చితంగా ఒక మొక్కతో అనుసంధానం కలిగి ఉండాలని నిర్ణయం తీసుకున్న లైఫ్ అంతా. ఇది ఎవరికి సంబంధించిన విషయం కాదు. ఇప్పుడు నా కిటికీ బయట ఒక పెద్ద చెట్టు తెచ్చిపెట్టుకున్నా, ఇంతవరకు ఎవరిని అడగలేదు నీళ్లు పోయమని. నువ్వు చూసి రాపో పచ్చగా ఉంది. నేను ఎన్ని పనుల మధ్య దానికి నీళ్లు పోసొస్తా. ఒకవేళ నేను అందుబాటులో లేకపోతే ఎవరికైనా చెప్పెళ్తా, FIX చేయి. అది నేను నా లైఫ్లోకి తీసుకున్నా కాబట్టి దానికి ఎప్పుడు వాటర్ పోసుకోవాలి, ఒక్క మొక్క బాధ్యత తీసుకున్నా, అదే తీసుకోలేదు. అట్లా ఇంకా ఏమేమి FIX చేయొచ్చు అంటే, ఎలాంటి పని నువ్వు చేయాలో FIX చేసుకో, ఎలాంటి బట్టలు నీకు హాయిగా ఉంటాయో FIX చేసుకో, ఎలాంటి ఆహారం నువ్వు తింటావో జీవితకాలం FIX చేసుకో. అప్పుడప్పుడు వేరే తిను, but most of the time you are eating. రీసెంట్గా చనిపోయాడు Swami Yogananda, one not four years బతికి చచ్చిపోయాడు. ఆయన ఈయన ఎవరు, ఆర్ట్ ఆఫ్ లివింగ్ రవిశంకర్ గారి ద్వారా ప్రపంచానికి ఎక్కువగా పరిచయం అయ్యాడు. అంతకుముందే ఆయన జీవితంలో ఆయన ఒక ప్రయోగశీలే. ఆయన యవ్వనంలో ఉన్నప్పుడు నిర్ణయించుకున్నాడు ఇక కుకుడు ఫుడ్ తినకూడదని. జీవితకాలం రా వెజిటబుల్సే తిన్నాడు. తద్వారా ఏ దేశంలో అయినా పోయి అతను బతకొచ్చు, ఏ మూలకు పోయినా రా ఫుడ్ దొరుకుతుంది.
జస్ట్ రెండు క్యారెట్లు బ్యాగ్లో ఏముంటాయి, ఓ రెండు క్యారెట్లు, రెండు ఇది తర్వాత ఎక్కడ దొరికితే అప్పటికప్పుడు ఫ్రెష్గా జామకాయ కనిపించింది, ఫ్రెష్గా ఉసిరికాయ కనిపించింది, ఎట్లా పక్కా ఉంటాడు మనిషి.
క్యారెట్లు, కీర. హ్మ్. హ్మ్.
అలా ఓన్లీ వెజిటబుల్స్ మీద ఆధారపడడం వల్ల బాడీలో కొవ్వు చేరలే. నూట రెండేళ్ల వయసులో కూడా రకరకాల దేశాల్లో యోగా చేయించాడు. రకరకాల దేశాల్లో అతనికి ఏ భాష రాదు, పాట రాదు, తనకు తోచింది చెప్పాడు, వాళ్ళకి అర్థమైంది అర్థం చేసుకుని. ఇంకోటి యోగా కాబట్టి ఇలా చేస్తాడు, ఇట్లా ఇట్లా కూర్చుంటాడు, ఇట్లా చేస్తాడు, ఇట్లా ఐసా ఐసా కరో ఐసా ఐసా కరో అని చెప్తాడు. సో వీళ్ళంతా మనకు నిశ్శబ్ద సందేశాన్ని ఇచ్చున్నారు. ఇప్పుడు అంతెందుకు అరుణాచలం ఊరినే FIX చేసుకున్నాడు, ఇక్కడే ఉంటారు ఇంకా. అందులో ఆయన వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ సమాధి ఉన్న ఒక పాక ఉంది, అక్కడ కూర్చునేవాడు, లేదా విరూపాక్ష గుహ దగ్గర ఉండేవాడు, అంతే, ఇంకెక్కడ లేడు.
హ్మ్.
ఇంకా
హ్మ్.
నేను ఒక దేవాలయంలో ఉంటుంటే పోచమ్మ టెంపుల్లో ఎప్పుడూ ఒక ప్లేస్లో ఉండేవాడిని. నన్ను ఎవరన్నా కలవడానికి అప్పుడప్పుడు వస్తే ఎక్కడ కూర్చునేవాళ్ళు కాదు, నేను ఉన్నా లేకపోయినా నాకు నేను కూర్చునే ఆ గోడ ఆపోజిట్ వెళ్ళి కూర్చునేవాడిని. నేను లేననుకో, టీ ఇవ్వాలనుకో మా అమ్మమ్మ, నేను ఉన్నా లేకున్నా ఇగో టీ అయింది అని అరిచి నేను కూర్చునే ఏరియాలో టీ పెట్టి వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
దాని అర్థం ఏంటి, వీడు ఇక్కడికే వస్తాడు, ఇంకా FIX అయిపోయింది. అట్లా చూడు, పెద్ద పెద్ద దేవాలయాల్లో ఆ మూర్తి, ఆ ప్రాణప్రతిష్ఠ చేసిన మూర్తిని FIX చేశారు. ఇంకా జనరేషన్స్ ఆఫ్టర్ జనరేషన్ అది అక్కడే ఉండబోతుంది, అవునా?
హ్మ్.
FIX చేయడం వల్ల నువ్వు నీ మైండ్ చాలా, సో నీ జీవితంలో అన్నీ FIX చేసావు, మెకానికల్గా కాదు. రెండు రకాల ఫిక్సింగ్లు ఉన్నాయి. వేరే వాళ్ళు చెప్తే FIX చేయకు, నీవు నిర్ణయించుకో.
ఓకే.
దీన్ని ఏమన్నారు తెలుసా? అష్టావక్ర సంహితలో ఈ పదం చాలాసార్లు వాడబడుతుంది, స్వచ్ఛందంగా. అంటే నా అంతకు నేనే నా యొక్క అంతఃకరణలో కలిగిన ఒకానొక సంవేదన వల్ల నేను స్వయం స్ఫూర్తిలో తీసుకున్న నిర్ణయం అని. తద్వారా ఎవరు బలవంతం లేదు. ఇప్పుడు ఇట్లా కూర్చోవాలనుకున్నా ఈ కుర్చీలో, ఇప్పుడు నా దగ్గర ఉన్న డబ్బులకి ఒక రివాల్వింగ్ చైర్ కొనలేదంటే సార్, అందులో కూర్చొని చూశాను, నాకు అనిపించింది ఎందుకు రివాల్వ్ అవ్వాలి అసలు, నేను ఆరామ్సే హాయి ఉంది నాకు.
హ్మ్.
ఇప్పుడు ఇది చినిగిపోయింది, స్టిల్ I'm using it. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి కొత్త తెచ్చుకుంటా, బట్ ఇలాంటిదే నేను అనుకుంటున్నా, నేను ఒకటి తయారు చేసుకుందామని. ప్రస్తుతం నా దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ అట్లాంటివి లేవు, బట్ స్టిల్ I'm thinking. అట్లా నువ్వు FIX చేసుకో.
హ్మ్.
సో ఎవరెవరైతే తక్కువ అంశాలతో సంబంధం కలుగజేసుకొని ఆ తక్కువ అంశాలను FIX చేశారో వాళ్ళంతా ఒక సహజ మానసిక ప్రశాంతతను అనుభవించారు. Because నీ యొక్క ప్రశాంతతకి వాటికి అవినాభావ సంబంధం ఉంది. ఇప్పుడు ఉదాహరణకి టూత్పేస్ట్, అది రోజు వాడతావు కదా, దానికి ఒక ప్లేస్ FIX చెయ్యి.
హ్మ్.
తద్వారా వెతికే పని ఉంటుంది. చాలామంది వెతుకుతారు. నువ్వు బండికి ఉంది, బండికి జీవితకాలం అవసరం, బండి అవసరమో కాదు, కీ అయితే నువ్వు FIX చేయాలి ఫస్ట్.
హ్మ్.
నువ్వు బయలుదేరే ముందు ఇట్లా కళ్ళు మూసుకుని వేలు పెట్టినా దొరకాలి, కానీ వెతుకులాడుతూ ఉంటారు. రాత్రి వస్తారు, అంతవరకు వస్తారు, కీ తీసుకుని ఇంటి వరకు. ఇంట్లోకి వచ్చినాక అన్కాన్షియస్నెస్ వచ్చేస్తుంది, అట్లా విసిరేస్తారు. ఇవన్నీ డే టు డే లైఫ్లో హ్యూమన్ అనుభవించే బేసిక్ ప్రాబ్లమ్స్. వాడికి సొల్యూషన్ నీ లోపట్నే ఉంది. ఇప్పుడు నేనైతే ఎవ్రీథింగ్ FIX చేశాను. దానివల్ల ఏం జరుగుతుంది, అసలు నాకు ఆలోచించే అవసరమే లేదు. ఏవైతే FIX చేయలేదో I'm not serious about it. ఇప్పుడు చెప్పులు FIX చేయలేదు, ఇలాంటి ధోతిలే కట్టుకుందాం అనుకున్నా, కలర్ FIX చేయలేదు ఇంకా.
హ్మ్. హ్మ్.
చూడు, అందుకే నీకు ఏం చెప్పాను ఈరోజు, నువ్వే చెప్పు.
అది అంచున్న దోతీలు చూడమన్నారు.
నేను కొనుక్కొచ్చుకోవాలి కదా, నీకెందుకు చెప్పాను మరి? అంటే ధోతి అయితే చాలు, ఇంకా నేను కలర్ FIX కాలేదు. కలర్ FIX అయిన తర్వాత ప్రాబ్లం వస్తుంది.
హ్మ్.
అలాంటిదే కావాలి కాబట్టి నేను ముందే కొన్ని ప్రొక్యూర్ చేసి పెట్టుకోవాలి. రెండు మూడు సంవత్సరాలకు సరిపడేది, ఎందుకంటే ఇంతకంటే లావు కానీ ఇప్పటికీ నాకు పొట్ట వచ్చే అవకాశం లేదు.
హ్మ్.
ఆ పొట్ట రావద్దని FIX చేయాలి. జీవితకాలం పద్మాసనం వేసుకోవాలని FIX చేయాలి. ఎవ్రీడే చెక్ చేసుకుంటూ ఉంటా. జీవితకాలం హాయిగా సుఖంగా ఉండాలని FIX చేయాలి. జీవితకాలం రాయాలని FIX చేయాలి. జీవితకాలం ఎక్కువ చేతిరాత, అదర్వైజ్ టైప్ అయినా పర్వాలేదని FIX చేయాలి.
హ్మ్.
ఖచ్చితంగా ఒక కారు ఉండాలని FIX అవ్వను, కానీ ఏ కారు FIX అవ్వలేదు నేను. జీవితకాలం FIX అవ్వను. నాకు ఏదో డొక్కు కారు ఉన్నా పర్వాలేదు, దానివల్ల ఏకాంతం ఉంటుంది అంతే. డ్రైవ్ చేస్తున్నప్పుడు, వెనుక కూర్చున్నప్పుడు ఈ ట్రాఫిక్ ఆ శబ్దాలు లేకుండా ఉంటుంది అంత. కారులో ఏం లగ్జరీ ఉంది, ఆ అనుభవించే స్థితిలో లగ్జరీ ఉంది. ఓకేనా?
హ్మ్.
ఇంకా ఏం FIX అయ్యాను? పెయింటింగ్ వేయాలని FIX అయ్యాను, కానీ ఏం పెయింటింగ్ వేయాలో FIX కాలేదు. తేడా తెలుస్తుందా?
హ్మ్. హ్మ్.
FIX అయినావు కానీ ఏంటో FIX కాలేదు, ఎన్నో FIX కాలేదు, పర్వాలేదు, అది ముందు FIX చేయి. టూత్ బ్రష్ FIX చేయి, కానీ ఏ టూత్ బ్రష్ తర్వాత సంగతి.
హ్మ్.
అట్లా కాకుండా అజయ్ టూత్ బ్రష్ అనుకుందాం అనుకో, ఇంక నువ్వు ఇరకాల్సి వస్తుంది. అందుకే ఫిక్సింగ్లో కూడా మేక్ షూర్ కొన్నింటినే పర్మనెంట్ ఫిక్సేషన్ చేస్తావు. దానికి సొంత ఇల్లు అని పేరు.
హ్మ్.
ఒక భార్య, తల్లి, నీ సంతానం, వాళ్ళంతా పర్మనెంట్ ఫిక్సేషన్స్ అవి. అంటే నీ శరీరంలో అవయవం ఎట్లయితే పర్మనెంట్ ఫిక్స్ అయిపోయినాయో ఆ అవయవంలాగా వాళ్ళు FIX అయిన వాళ్ళు. మనకు భాషలో మనం అంటాం కదా, మా ఫ్యామిలీ మెంబర్.
హ్మ్.
మెంబర్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? లింబ్ నుంచి వచ్చింది. లింబ్ అంటే ఏంటి?
హ్మ్.
అవయవం.
హ్మ్.
లింబ్ నుంచి మెంబ్ వచ్చిందనమాట. మెంబర్ అంటే నీకు బయటగా కనిపిస్తుంది కానీ నీలో భాగం అని. ఇప్పుడు మా సంస్థ మెంబర్షిప్ తీసుకోండి అంటే అర్థమైంది,
మాలో భాగం.
అక్కడి నుంచే వచ్చింది రిమెంబర్, గుర్తుపెట్టుకో అంటే నీలో భాగంగా చేసుకో, మర్చిపోయావు, నీలో భాగంగా చేసుకో అని చెప్తున్నాడు.
హ్మ్.
సో చిన్న చిన్న విషయాల్లో జీవితానికి సంబంధించిన మూల విషయాలు దాగి ఉన్నాయి.
హ్మ్.
ఇవి నా నా వర్క్ అంతా వీటి మీదనే. నాకు గొప్ప గొప్ప విషయాలు తెలియదు, హిమాలయాలు తెలియదు, లేకపోతే సిద్ధులు తెలియదు, ఇట్లా మేనిఫెస్టేషన్ తెలియదు, బూడిద తీయడం తెలియదు, నాకు తెలియదు, తెలుసుకోవాలని కూడా లేదు. నాకు బూడిద అవసరం లేదని తెలుసుకున్నది, దాన్ని FIX చేసిన. నేను ఎవరికి ఏ మిరాకిల్స్ కానీ ఏమీ చూపించొద్దని నిర్ణయం తీసుకున్న అవసరం లేదు. అది
హ్మ్.
అది బాగా నార్మల్గా ఉండాలని ఒక జీవన విధానాన్ని FIX చేశాను. నాతో అందరు సమానంగా ఉండాలని, అందరు నేను సమానంగా ట్రీట్ చేయాలని FIX చేశాను నా థాట్ని. ఇంక జీవితకాలం పక్కకు జరిగేది లేదు. ఇప్పుడు ఇంటర్వ్యూస్ గురించి అడుగుతున్నారు కదా చాలామంది, నాకు ఇద్దరు ముగ్గురు పెట్టారు అన్న ఇంటర్వ్యూస్ ఎందుకు లేదు.
హ్మ్.
నేను ఆల్రెడీ వాళ్ళు ఇంటర్వ్యూ వినకుండా ప్రతి ఇంటర్వ్యూలో చెప్తున్నా ఇవే నా చివరి ఇంటర్వ్యూస్ మీతో అని చెప్పట్లే.
హ్మ్.
ఎవరికైనా ఎదగాలని ఉంటుంది కదా, నాకు హాయిగా ఉండాలని ఉంది. ఈ సమాజంలో ఎదగడం అంటే ఏంటో తెలుసా? కొంచెం పెద్ద చెట్టు అవ్వడం అంతే. నువ్వు ఎంత ట్రై చేసినా ఆకాశానికి నువ్వు అంటుకోలేవు. నువ్వు ఎంత ఎదిగినా తింబక్తులో ఉన్న ప్రజలకి, మొరాకోలో ఉన్న ప్రజలకి, అమెరికాలో ఉన్న ప్రజలకి నువ్వు పరిచయం కావాలంటే చాలా కష్టం. పరిచయం అయితే మా అంటే పేరు పరిచయం అవుతుంది, మా నీ పేరు చాలామందికి తెలిసింది, ఏమిటట దానివల్ల లాభం? సరే కొంత డబ్బు కూడా వచ్చింది, కొంచెం పెద్ద ఇల్లు చిన్న ఇల్లు, మళ్ళీ అల్టిమేట్గా FIX చేయవలసిందే కదా దాన్ని.
హ్మ్.
సో నాకు ఎప్పుడైనా సంఘర్షణ వస్తే ఈ చిన్న విషయంలో వస్తుంది, ఈ చిన్న విషయాలు తెలియక జనాలు మారుస్తూ పోతారు. నేను అంటాను మార్చొద్దు, మీరు మార్చుకోండి, నేను మారను. దాని అర్థం నేను రిజిడ్గా మారిపోయినాడు కాదు. ఇక జీవితకాలం కొంతే ఉంది లైఫ్లో, ఇంకెంత కన్ఫ్యూజ్ అవుతావు లైఫ్లో. ఏం బట్టలు వేసుకోవాలి, ఏం తినాలి, ఎక్కడ పడుకోవాలి, ఏదో అక్కడ పడుకోవాలి ఇక్కడ పడుకోవాలి, అటు ఎందుకు FIX చేయి. అక్కడే పడుకుంటాను, అక్కడే కూర్చుంటాను.
అంటే రోబోటిక్ అవ్వదా?
అస్సలు రోబోటిక్ ఎప్పుడవుతుంది? నీకు దాని మర్మం తెలియకుండా వాడితే రోబోటిక్ అవుతుంది. నీలో లైఫ్ మిస్ అయితే రోబోటిక్ అవుతుంది. మొనాటనస్ వస్తే రోబోటిక్ అవుతుంది. నీకు ఆసక్తి లేకపోయినా చేస్తే రోబోటిక్ అవుతుంది. నీకు ఆసక్తి ఉండి ప్రవహించేసినప్పుడు, అంతెందుకు ఒక చిన్న వాటర్ అది ఉంటుంది, మన ఫౌంటైన్ ఇంట్లో అమ్ముతారు, ఇట్లా చిన్న మోటార్ ఉంటుంది, దాని నీళ్ళు దాంట్లో తిరుగుతూ ఉంటాయి.
హ్మ్.
That is robotic. అంటే you become uncreative. నేను FIX చేయమన్నది తిని పడుకోవడానికి కాదు, అనంతంగా పని చేయడానికి. ఇంకా అవి నీకు సహకరిస్తాయి. చాలా పని చేసావు, ఏం బట్టలు వేసుకోవాలి FIX చేసావు, ఏం తినాలో FIX చేసావు, ఎక్కడ కూర్చోవాలో FIX చేసావు, ఎవరితో ఉండాలో FIX చేసావు, ఎక్కడ పడుకోవాలో FIX చేసావు, అయిపోయింది ఇంకా. లేకపోతే వీటి గురించి కూడా నువ్వు ఎలాగూ బయట రకరకాల విషయాల్లో ఒక రకమైన అన్సు అసంతులన స్థితిని అనుభవిస్తూ మళ్ళీ నీ ఫండమెంటల్స్లో కూడా అసంతులన స్థితిని అనుభవిస్తే ఎట్లా అన్నది నా యొక్క సారాంశం అంతే.
హ్మ్.
నువ్వు అడిగిన దానికి నీకు అర్థమైంది నేనేం చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఎవరైనా FIX చేయవలసిందే, చేయలేదనుకో లైఫ్ అంతా నీ మైండ్ మిగిలిపోతుంది, నీ మైండ్ ఎంటీ అయిపోవాలి.
హ్మ్.
ఇది కూడా ఇట్లా కప్పుకోవాలని FIX చేశాను. So fix but not by force.
హ్మ్.
వేరే వాళ్ళు చెప్పడం వల్ల కాదు, పుస్తకాలు చదవడం వల్ల కాదు, నీకే తెలియాలి. ఏది FIX చేయడం వల్ల ఆలోచన డిసప్పేర్ అయిపోతుందో అట్లా FIX చేయి. ఆలోచన మాయమవుతుందా లేదా చూడు.
అవును.
ఇప్పుడు ఏం తినాలో FIX అయ్యావనుకో, లైఫ్ అంతా ఏం తిందాం అన్న ఆలోచనే రాదు. చూడు అసలు, అంటే నువ్వు ఒక ఆలోచనను కంప్లీట్గా నీ నుంచి పెరికి వేసినావు. ఇది మామూలు విషయం కాదు. లిబరేషన్ యొక్క అంతఃస్రోత అక్కడ దాగుంది. ఎందులో తినాలి? కంచం. కంచాన్ని FIX చేసినావు అనుకో, దాన్ని దాచి ఏదైతే FIX చేస్తున్నా నీలో భాగం చేసుకోవాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఇది ఇంపార్టెంట్.
హ్మ్.
FIX కాని దాన్ని నీకు బయటనే ఉంటుంది, but you are not serious about it. కంచం లేదా అది తీసుకొని ప్లేట్ పట్టుకురండి, ప్లేట్ లేదా ఇస్తరాకు ఉంటుంది అమ్మా, ఇస్తరాకు కూడా లేదా న్యూస్ పేపర్ పట్టుకురా, ఇట్లా నో ప్రాబ్లం. ఇంకో ఏదైనా పర్వాలా, FIX అయింది ఏదైనా పర్వాలా, FIX అయిందా ఇదే. బట్ you are not, అది నువ్వే FIX చేసావు కాబట్టి దాని బాధ్యత నీదే. ఇంకా FIX చేసావు, but never forget to be flexible. వేరే ఇంటికి వెళ్ళినప్పుడు నీ ఫిక్సేషన్స్ పని చేయకపోవచ్చు, అవును.
హ్మ్.
అందుకే పెద్ద పెద్ద స్వామీజీలు గురూజీలు వచ్చినప్పుడు వాళ్ళే వచ్చి నీ ఇంటిని కబ్జా చేస్తారు, స్వామీజీకి తగ్గట్టు ఇంటిని మార్చేస్తారు. ప్రధానమంత్రి ఇక్కడికి వచ్చాడు అనుకో, టూ డేస్ క్రితం ప్రధానమంత్రి సంబంధించిన సెక్యూరిటీ అంతా వచ్చి మనల్ని ఐడి కార్డ్స్ ఇచ్చి మనల్ని బయటకు వెళ్ళగొట్టి ప్రధానమంత్రి తన ఇంట్లో ఎట్లా ఉంటుందో అటువంటి బెడ్, అటువంటిది ఫుడ్ గిడ్డ అంతా అరేంజ్ చేస్తారు ఇక్కడ. ఎందుకంటే నేను ముఖ్యమంత్రుల ప్రోగ్రాంలో పర్ఫామ్ చేశాను కాబట్టి నాకు తెలుసు.
హ్మ్.
అక్కడికి పోయిన తర్వాత నీ కాళ్ళు నీ కూరలు అన్నీ కట్టేస్తారు, నేను ఒక టూల్గా కూర్చోబెడతారు అంతే. ఒకసారి ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి programme, chief minister may expect by exact five thirty convoy రావచ్చు.
హ్మ్. హ్మ్.
మమ్మల్ని ఎప్పుడు పిలిచారు తెలుసా ప్రోగ్రామ్? నేను శాండ్ అప్ చేసిన అందులో కేసీఆర్ ముఖ్యమంత్రి పొద్దున పది తొమ్మిది పది పిలిచారు.
హ్మ్. హ్మ్.
పర్యవేక్షణ ఎవరు? Principal secretary, chief principal secretary. పొద్దున పోయిన తర్వాత ఐడి కార్డ్స్, కథ కార్ఖానా, మీరు ఎక్కడ ఉంటారంటే ఇక్కడ ఎక్కడ station, no where are where are you going to stand, serious అవుతున్నారు నా మీద.
హ్మ్.
నాకు అర్థమైంది వీళ్ళు పాపం సీరియస్గా ఉన్నారు. అప్పుడు నాకు కూడా ఈ విషయం తెలుసు కాబట్టి I'm going to fix exactly here sir, not one inch either other, ఇక్కడ ఇక్కడే ఉంటా నేను, FIX అంతే. Very good sir, I'm going to mark this also, do it. ఎంతసేపట్లో పెడితే అంతసేపట్లో table sir, within ten seconds, but I need one person good assistant. నేను ఉల్టా నాకు అర్థమైంది వాళ్ళు ఏం చెప్తున్నారు.
హ్మ్.
తర్వాత నన్ను అడిగారు, what kind of dress you are going to wear sir, this is your show, tell me sir which what whichever you dress you want, I will accept the protocol, but A dress వేసుకున్నా కనబడదు సార్, చీకట్లో ఉంటుంది నేను. ఓకే గో హెడ్ అంటే Sir I have one or two doubts sir. ఏంటంటే ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి కదిలి అట్లా వెళ్ళిపోవచ్చా బయటికి, లేకపోతే ప్రోగ్రామ్ అయిపోయి ఇక్కడే ఉండొచ్చా? No, you have to be here. Can I be back stage sir if you don't mind? You can be. Okay sir. So అందరు వింటున్నారు కదా, I will be back stage immediate after the program. Back stage కూర్చున్నా కదా, నా యూట్యూబ్ యూట్యూబ్ చేసుకున్నాను. ఇంకా అది ఎయిట్ థర్టీ వరకు ఉన్నది ప్రోగ్రామ్. ముఖ్యమంత్రి స్పీచ్ తర్వాత అయిపోతుంది, పెద్ద cultural program. So fix things వాళ్ళు టెన్ సెకండ్స్లో ఇట్లా పెట్టాలి తీయాలన్నారు కదా, ఐదారు సార్లు పెట్టించారు నాతో. ఇట్లా పెట్టాము, టైం చూసుకున్నారు, తీసేసాం, ఎవ్రీథింగ్. ఇప్పుడు వీణలన్నీ తీసుకొని పిల్లలు వచ్చారు, చిన్న చిన్న పిల్లలు, ఎన్నోసార్లు స్టేజ్ ఎక్కిచ్చారు, దిగిచ్చారు.
హ్మ్.
పొద్దున నైన్ థర్టీకి జూబిలెంట్ ఉందరా ప్రోగ్రామ్ ఉంది, ఇట్లా కూర్చున్నారు.
<chuckles>
ఇప్పుడు అంత సెట్ అయిపోయింది. వన్ థర్టీకి లంచ్, అక్కడ పిల్లలందరినీ గుంపు కూర్చోబెట్టారు. నేను వాళ్ళని చూస్తున్నా.
హ్మ్.
సరే నేనంటే అర్థం చేసుకున్నా, పిల్లలకు పాపం తెలియదు కదా ప్రోటోకాల్ గిటోకాల్, వాళ్ళకి ఏం తెలుస్తలేదు.
హ్మ్.
స్కూల్లో కొంచెం ఇట్లాంటి కండిషనింగ్ ఉంటుంది కదా, మరి ఇంత సీరియస్గా ఉండదు.
హ్మ్.
సో ఆ ఎంత రెండు వందల మందో నూట యాభై మందో కలిసి పర్ఫామ్ చేశారు పెద్ద స్టేజ్ మీద. అందులో వీణలు వాయించేవాళ్ళు, వయలిన్ వాయించే కొందరు, పాడేవాళ్ళు కొందరు, కోరస్ కొందరు, ఇట్లా
హ్మ్.
ఆ కూర్చున్న చోటు నుంచి పిల్లలు జరగనిస్తలేరు అసలు. ఎందుకంటే పిల్లలు బయటికి వెళ్ళారు ఎందుకో మళ్ళీ కూర్చోబెట్టడం కష్టం. అందుకని ఎవరి ప్లేస్లో వాళ్ళకి ఇచ్చి వాళ్ళ పేర్లు రాసి సార్ అంటే ఒక టీచర్ని ఇచ్చి ఇవ్వాలి, పంపించాలి ఒక్కొక్కరే.
హ్మ్.
వాళ్ళు వచ్చేవరకు ఇంకొకరి పంపించేదిలే. తర్వాత ఫుడ్ అక్కడే, నీళ్ళు అక్కడే, ఎవ్రీథింగ్ అక్కడే. తర్వాత వీణలు వాళ్ళ ముందున్నాయి కదా, వాళ్ళ వీణలు వాళ్ళే మోసుకొని రావాలనా?
హ్మ్.
ఇది ఒక ఫస్ట్ ఫస్ట్ ఏంది, వేరే వాళ్ళు తెచ్చి పెడతాం సార్, తర్వాత పిల్లలందరూ వచ్చి కూర్చుంటారు.
హ్మ్.
ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ అడిగాడు, మీ వీణలు మీరు మోసుకోలేరా, is it too weight అంటే అందులో పాప no sir we can lift, you lift then, okay let's do rehearsal, okay action.
హ్మ్.
ఇలా లేపుకున్నారు, మెట్లు ఎక్కుతున్నప్పుడు లంగాలు గింగాలు అడ్డుపడుతుంది వాళ్ళకి. అప్పుడు ఏం చేసి ఫైనల్గా వీణలు మాత్రం వేరే వాళ్ళు పెట్టాలి, మిగతా వైర్లు గీనలు కోరస్ పడంతా వాళ్ళు వెళ్ళిపోవాలి. ఎంతసేపు నిలబడతారు అంటే దాదాపు పదిహేను సార్లు ఇరవై సార్లు నిలబెట్టారనమాట. ఫస్ట్లో పది నిమిషాలు పట్టింది పిల్లలు సెట్ అవ్వడానికి, ఫిక్స్ చేయడానికి.
హ్మ్.
తర్వాత నువ్వు బిలీవ్ చేయవు, thirty seconds it is fixed. ఎంత మెకానికల్, అది మెకానికల్, వాళ్ళకి ఆసక్తి లేదు. నేను అంటుంది అట్లా మెకానికల్ కాదు, not by force, not by coercion, not by gun.
హ్మ్.
ఎవరో చెప్తున్నారు, ఎవరో చూస్తున్నారు. సీసీ కెమెరా ఉంటే నువ్వు ఇట్లా కూర్చున్నావు నీట్గా, కరెంటు పోగానే ఇట్లా కూర్చున్నా, అట్లా కాదు. ఏది ఎట్లుందా నువ్వు ప్రశాంతంగా ఉండు, నువ్వు సిన్సియర్గా ఉండు అనేది సారాంశం రా.
హ్మ్.
ఇంకేదైనా వైలిన్ వాయిద్దాం. ఇంకేం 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 కావాలి. ఇంతకుముందు ఆ పాప ఎంత బాగా డ్యాన్స్ చేసింది కదా.
హ్మ్.
Fix everything. చూడు వైలిన్ ఎంత బాగా ఎందుకు మోగుతుంది తెలుసా? శృతి FIX అయింది, ఎన్ని తీగలు FIX అయింది, ఎంత శృతితో FIX అయింది, తీగకు తీగకు ఎంత గ్యాప్ ఉండాలో FIX అయింది, ఈ బ్రిడ్జి ఎంత ఎత్తు ఉండాలో FIX అయింది, దాని లోపల సౌండ్ పోస్ట్ ఎంత ఎత్తు ఉండాలో FIX అయింది, ఈ వైలిన్ ఎంత ఉండాలో FIX అయింది. Everything is fixed. దాంతోపాటు స్వరాలు ఎగ్జాక్ట్లీ ఎక్కడుంది FIX అయింది. Everything is fixed. ఇందులో FIX కాని ఏందో తెలుసా? రాగం. మనోధర్మం అని పెట్టారు, అది FIX కాలేదు. ఇప్పుడు ఇది ఉంది కదా, దీని తర్వాత ఎవరైనా పక్కన ఇంకో వైలిస్ట్ అనుకో, ఇంకో వైలిస్టు, ఇంకో FIX అయింది. మనోధర్మం FIX కాలేదు. ప్రతి చోట స్వేచ్ఛకి ఫ్రీడమ్ ఉంది. ఇప్పుడు చెప్పిన లాస్ట్ స్టేట్మెంట్, ఏ ఏ దుప్పటి కప్పుకోవాలో FIX కా, ఏ బెడ్ కావాలో కూడా FIX కా, ఆ బెడ్ ఏ మూలకు ఉండాలో FIX కా, ఏ దిక్కు పడుకోవాలో FIX కా, ఎట్లా పడుకోవాలనేది ఇష్టం. బోర్లో పడుకుంటావా, ఎలా పడుకుంటావా, అదొక్కటి ఫ్రీడమ్ పెట్టుకో. సో FIX చేసినంత మాత్రం నువ్వేం ఇరుక్కపోతలేవు ఎక్కడ. ఏం తినాలో FIX అయ్యాను, కానీ ఎప్పుడు తినాలో కొంచెం అటు ఇటు, ఎంత క్వాంటిటీ తినాలో అది FIX కాకు. అట్లా నీకు మెకానికాలిటీలోకి ఎంటర్ అవుతుంది. మెకానికాలిటీ అంటే రోబోటిక్ అంటే హండ్రెడ్ పర్సెంట్ FIX అయ్యాను. నేను చెప్పిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ రిజిడ్గా FIX అవ్వడం లేదు, మేజర్ చంక్ FIX అయ్యాను, చిన్న లీవే ఉంచుకున్నావు ప్రవర్తనకి. చాలా బాగుంటుంది. నేనైతే చేస్తున్నా, నేను ఎవరు సలహా ఇవ్వడం నాకు ఉద్దేశం కాదు కాబట్టి మీకు ఓకే అనిపిస్తే చేయండి, లేకపోతే ఈ కాన్వర్జేషన్ మొత్తం తీసి బుట్టలు నొక్కి మీకు ఎట్లా వస్తే అట్లా ఉండండి.
Research voice.